Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ అండి. సూపర్గా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మన వెజ్ బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, పుదీనా, కొత్తిమీర. ఇంకా మీకు అడిషనల్గా ఏమైనా వెజిటబుల్స్ కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ బీన్స్ కానీ ఇంకా మీకు నచ్చినవి ఏవైనా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాకు బీన్స్ అవైలబుల్ లేవు, సో మనం ఇన్నే యూజ్ చేస్తున్నాం వెజిటేబుల్స్. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్, బిర్యానీ పువ్వు, కసూరి మేతి, అనాస పువ్వు, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు అండ్ బిర్యానీ లీఫ్. ఇవి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. మిగతా ఇంగ్రీడియంట్స్ మనం ప్రాసెస్ చేసేటప్పుడు అయితే చూసేసుకుందాం. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే వాటర్ని కాస్త వేడి చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్లోకి మనం ఏవైతే వెజిటేబుల్స్ తీసుకుంటున్నామో అవన్నీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల మీకు ఈ వెజిటేబుల్స్లో ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే అంతా వెళ్ళిపోతుంది. ఇందులోకే ఏమైనా చిన్న చిన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా అది కూడా వెళ్ళిపోతుంది. సో వెజిటేబుల్స్ తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు అయితే ఉండనివ్వండి. ఈలోపు మనం ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా బిర్యానీకి. సో ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసం మనం ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో అయితే ఆయిల్ వేసేసుకుందాం. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోండి ఆనియన్స్ని. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం వేడి వాటర్లో వేసిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇవి తీసేసుకొని వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు వదిలేయండి వీటిని. ఆ తర్వాత మనం వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా, మరీ అంత ఎక్కువ కాకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న కడాయిలోకే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం తీసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోండి వీటిని. వెజిటేబుల్స్ని ఇలా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేసుకోండి. తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ మీరు మిక్సింగ్కి ఒక బౌల్ అయితే తీసేసుకోండి. ఇంత పెద్ద బౌల్ తీసేసుకోండి. తీసేసుకొని ఇందులోకి మన మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకోండి. ధనియా పౌడర్ కానీ, గరం మసాలా, ఇంకా బగారా పువ్వు, బగారా ఆకు, కసూరి మేతి, మనం తీసుకున్న అన్నీ అయితే యాడ్ చేసేసుకోండి, అన్ని మసాలా ఐటమ్స్.
అన్నీ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు తర్వాత ఇందులోకి కారం యాడ్ చేసుకోండి. మేము స్పైస్ కొంచెం తక్కువ తింటాం, సో మేము టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం. మీకు ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోండి చిన్న స్పూన్తో. తరువాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి టేస్ట్ చేయండి, సరిపోయింది అంటే పర్లేదు మీకు, లేకపోతే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు లాస్ట్కైనా పర్లేదు. నెక్స్ట్ కొన్ని నార్మల్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక లిడ్ పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మంచిగా మ్యారినేట్ అవ్వనివ్వండి దీన్ని. వెజిటేబుల్ మిక్స్ మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ కోసం ప్రిపేర్ చేసేసుకుందాం. మేము ఒక ఫుల్ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నాం. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ వరకు తీసుకోండి basmati rice. One and half లేదా టూ, మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత తీసేసుకోండి. ఇలా మీకు ఎంత రైస్ క్వాంటిటీ కావాలో అంత తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా వాష్ చేసేసుకోండి. ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని ఫుల్గా వాటర్ ఫిల్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే దీన్ని నాననివ్వండి ఈ రైస్ని. రైస్ ఇలా బాగా నానపెట్టేసుకోండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినట్టయితే మనం వెజిటేబుల్స్ అన్నీ బాగా మ్యారినేట్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసేసుకుందాం. ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి కాస్త ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోండి.
ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక ninety to ninety five percent వరకు కుక్ అవ్వాలి. అంతవరకు అయితే మీరు కుక్ చేసేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే రైస్ ప్రిపేర్ చేసేసుకుందాం. టూ గ్లాసెస్ వరకు మనం రైస్ తీసుకున్నాం కదా, మీరు ఒక ఫైవ్ టు సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకోండి. ఎలాగో మనం వాటర్ తీసేస్తాం, కానీ మీరైతే యాడ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేస్తాం. ఇలా ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న మసాలా సామాన్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోండి. మసాలా సామాన్ అంతా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ వరకు లెమన్ స్క్వీజ్ చేసుకోండి. హాఫ్ లెమన్ వరకు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇది స్టీమ్కి అయితే పెట్టేసుకోండి. స్టీమ్ వచ్చాక మనం రైస్ వేసుకోవచ్చు. ఇందులో రైస్ కోసం పెట్టిన వాటర్ అయితే చక్కగా బాయిల్ అవుతున్నాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోండి. ఇలా రైస్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనకి రైస్ కుక్ అవ్వాలి. ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ వరకు అయినా పర్లేదు, అంతవరకు అయితే రైస్ని అయితే కుక్ చేసేసుకోండి. ఈ వెజిటేబుల్ గ్రేవీ అయితే చక్కగా ఉడికిపోయింది, చాలా బాగా కుక్ అయిపోయింది. అన్ని వెజిటేబుల్స్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రైస్ అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మన ఎక్సెస్ వాటర్ అంతా ఉంటాయి కదా రైస్లో, అదంతా తీసేసుకోండి. రైస్ ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనం దమ్ పెట్టేసుకుందాం. బిర్యానీ కోసం ఒక మందంగా ఉన్న ఒక గంజు అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఇందులోకి కాస్త ఆయిల్ అప్లై చేసుకోండి, కింద మనకి మాడకుండా ఉంటుంది. ఇది అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత కింద కాస్త మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఉంది కదా వెజిటేబుల్ది, అది యాడ్ చేసేసుకోండి. లేయర్ బై లేయర్ వేసేసుకోవాలి. ఇది మనం లేయర్ బై లేయర్ యాడ్ చేసుకుందాం. మనం ఇప్పుడు కర్రీ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ రైస్ వేసేసుకోండి. రైస్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ same repeat, curry, rice, fried onions, కొత్తిమీర, పుదీనా, రైస్.
మళ్ళీ rice, last layer of rice add చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని పైన కొద్దిగా గీ యాడ్ చేసుకోండి. గీ కూడా బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్, సో కాస్త గీ యాడ్ చేసేసుకోండి. మెల్ట్ చేసిన గీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత లిడ్ పెట్టేసుకోండి. మీ దగ్గర ఓల్డ్ది పెనం ఏదైనా ఉంటే అది కింద అడుగున పెట్టేసుకొని అది బాగా హీట్ అయ్యాక మనం బిర్యానీది ఉంది కదా, అది కింద దానిపైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని పైన బరువు కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న ఏదైనా గిన్నె ఉంటే దీనిపైన పెట్టేసుకోండి. సో మనకి స్టీమ్ అనేది ఎస్కేప్ అవ్వకుండా ఉంటుంది బిర్యానీ నుండి. వన్స్ ఇది బాగా హీట్ అయ్యాక సిమ్లోకి టర్న్ చేసుకోండి. ఒక fifteen to ten to fifteen minutes వరకు అయితే దీన్ని కుక్ అవ్వనివ్వండి. ఫ్రెండ్స్, బిర్యానీని అయితే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం. చాలా టెంప్టింగ్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని రైతా ఇంకా ఆనియన్స్తో పాటు సర్వ్ చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Lakshmi's kitchen.